Welcome back to Sai G S K YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే గైస్, విశాఖపట్నంలో ఉద్యోగాలు. సో గైస్, గాజువాక అమెజాన్ సంస్థలో పనిచేయుటకు బైక్ డెలివరీ బాయ్స్ జీతం పార్ట్ టైం ఇరవై వేలు, ఫుల్ టైం నలభై వేలు. Contact for more details. Next beauty salon నందు పనిచేయుటకు ముప్పై సంవత్సరం లోపు గల ఫీమేల్ హెల్పర్స్ కావాలను. Contact for more details. Next N E D junction దగ్గర ఫార్మసీలో పనిచేయుటకు అనుభవం కలిగిన సేల్స్ గర్ల్స్ అండ్ బాయ్స్ కావాలను. Contact for more details. Next banking డాకేడ్లో staff కావాలను. Contact for more details. Accounting wanted, M S Office. Contact for more details. Vizag ప్రముఖ హోటల్లో పనిచేయుటకు రెస్టారెంట్ సర్వీసులు హెల్పర్ కావాలను. Contact for more details. Next wanted staff nurse, London I V Centre, Visakhapatnam. Contact for more details. Wanted car drivers కావాలను. Contact for more details. Visakhapatnam నందు హోటల్లో పనిచేయుటకు house keeping, bell boy staff కావాలను. Contact for more details. Next ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ ఏవీజీ వెంచర్లో కార్ డ్రైవర్స్, ఆఫీస్ బాయ్ కావాలను. Contact for more details. Next Citri hotel Visakhapatnam పనిచేయుటకు house keeping కావాలను. Contact for more details. Next wanted accountant assistant కావాలను. Contact for more details. Next అనుభవం ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కావాలను. Contact for more details. Next sweet షాప్లో చిప్స్ మరియు మిక్సర్ చేయుటకు పని వచ్చిన వాళ్ళు కావాలను. Contact for more details. Next Madhurawada Amazon డెలివరీలో పనిచేయుటకు డెలివరీ బాయ్స్ కావాలను. Contact for more details. Next ప్రముఖ రియల్ ఎస్టేట్లో కంపెనీల్లో పనిచేయుటకు వర్కర్స్ కావాలను. Contact for more details. Next Madhurawada petrol బంక్లో పనిచేయుటకు అనుభవం గల స్టాఫ్ కావాలను. Contact for more details. Next house keeping కొరకు కావాలను. Contact for more details. Next ladies tailor షాప్లో పనిచేయుటకు అనుభవం కలిగిన వర్కర్స్ కావాలను. Place Daba Gardens. Contact for more details.
Next Seethammadhara girls పాపా హోమ్లో ఉండిపోయి పనిచేయుటకు ఆడవారు కావలెను. Cook, contact for more details. Next Gajuwaka సంస్థలో పనిచేయుటకు బైక్ డెలివరీ బాయ్స్ కావలెను. Contact for more details. Next మార్కెటింగ్లో మంచి ఎక్స్పీరియన్స్ కలిగిన యువతీ యువకులు కావలెను. జీతం ప్లస్ ఇన్సెంటివ్ ఇవ్వబడును. Contact for more details. So ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you.